నిన్న వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కేవలం ఎన్నికల ముందు వాళ్ళ ఎన్నికల కరపత్రంలా అన్ని అబద్ధాలను నిజాలుగా చూపిస్తూ అంకెల గారడీ చేయడం తప్ప ఆ బడ్జెట్లో ఎటువంటి పస లేదు. కేవలం గత సంవత్సరంలో ఇచ్చినటువంటి కేటాయింపులను అటు ఇటు తారుమారు చేసి చూపించడం తప్ప ఎక్కడ కూడా ఎటువంటి కొత్తదనం లేనటువంటి బడ్జెట్. రెండో విషయం, గత సంవత్సరంలో ద్రవ్యలోటు ఎక్కువైతే దాన్ని తగ్గించి చూపించి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేసేదానికి చేసిన మార్పు తప్ప ఇంకెక్కడ ఏమీ కనపడట్లేదు. ఆదాయం తగ్గింది, అప్పులు పెరిగినాయి, కానీ అది ప్రజలకి ఎలక్షన్ సంవత్సరం కాబట్టి వాస్తవాలు చూపించకుండా చేయడం జరిగింది. ఘనంగా ప్రతి శాఖకు ఎన్నో డబ్బులు కేటాయిస్తామని చెప్పి కేటాయింపులు చూపించారే కానీ గత సంవత్సరంలో ఏ ఏ శాఖకు ఎంత ఖర్చు పెట్టినామో అన్నటువంటిది ఎక్కడ కూడా చూపించే ప్రయత్నం చేయలేదు. ఆఖరికి ఆ బడ్జెట్ వినేదానికి కూడా అసెంబ్లీలో ఎమ్మెల్యేలు లేనటువంటి పరిస్థితి. బడ్జెట్ సమావేశాలు కదా అని రాష్ట్రమంతా ప్రజలంతా ఎదురు చూస్తూ ఉంటే ప్రజాప్రతినిధులైనటువంటి ఎమ్మెల్యేలు ముగ్గురు నలుగురు కూడా అసెంబ్లీలో కనపడినటువంటి పరిస్థితి. అంత దారుణమైనటువంటి స్థితికి ఈ ప్రభుత్వం చేరిపోయింది. అంత పతనావస్థలో ఉంది. ఎంతో జవాబుదారీ కలిగినటువంటి బడ్జెట్ని ప్రవేశపెట్టేటప్పుడు జనరల్గా ఎమ్మెల్యేలంతా హాజరయ్యి వాళ్ళ అభిప్రాయాలు పెట్టి ప్రజలకు జవాబుదారీ ఇవ్వాల్సినటువంటి పరిస్థితుల్లో బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు ఎమ్మెల్యేలు ఎవరూ లేనటువంటి పరిస్థితి. ఇంకా కొంత సమాచారం మేరకు బడ్జెట్ సమావేశాలు ఒక పక్క జరుగుతూ ఉంటే కనుక చంద్రబాబు నాయుడు గారి ఢిల్లీ పర్యటన ఏ విధంగా జరుగుతుంది, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే కనుక మనం ఏ విధంగా తెలుగుదేశం పార్టీలో చేరిపోవాలన్నటువంటి చర్చలే లాబీలో ఎక్కువ నడిచాయన్నటువంటిది మాకున్నటువంటి సమాచారం. అంత పతనావస్థకు చేరింది. దీన్ని ప్రజలు ఒప్పుకోవడం లేదు. అది వాళ్ళ చర్యలతోనే స్పష్టమవుతూ ఉంది. కాబట్టి వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ప్రభుత్వ ఆదాయాన్ని పెంచి సంక్షేమాన్ని తీసుకొస్తాం. ఇక్కడ ప్రభుత్వ ఆదాయం పెంచినాము అని చెప్పి బడ్జెట్లో ఎక్కువ చూపించినారే కానీ ఈ ఆదాయం అంతా ప్రజలకి పన్నుల రూపంలో వసూలు చేసినటువంటి ఆదాయమే తప్ప ఇతరత్రా వనరులు ఉపయోగించుకొని పెంచినటువంటి ఆదాయం ఎటువంటి పరిస్థితిలో లేదు.
విద్యుత్ ఛార్జీలు పెంచడం దగ్గర నుంచి పన్నుల భార రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడం దగ్గర నుంచి పన్నుల భారాలను పెంచుతూ పోయి ఆదాయాన్ని చూపించినటువంటి పరిస్థితే తప్ప వాస్తవంగా ప్రభుత్వంలో అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులను ఉపయోగించుకొని ప్రభుత్వ ఆదాయాన్ని పెంచినటువంటి మార్గం లేదు. కాబట్టి ఇది ప్రజల నడ్డి విరిచేటటువంటి బడ్జెట్. రెండవది అంకెల గారడీ ఉన్నటువంటి బడ్జెట్, ఏమాత్రము ప్రజలకు ఉపయోగపడినటువంటి బడ్జెట్గా ఇంకా తన జీవితంలో రాజకీయ వైసీపీ ప్రభుత్వ జీవితంలో చివరి దశకు వచ్చినారు కాబట్టి ఆ బడ్జెట్ కూడా చివరి దశలో ఉన్నట్లుగానే కనపడింది. కాబట్టి వచ్చే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆదాయాన్ని పెంచి సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు పడవల మీద నడపడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. ప్రజలందరూ తెలుగుదేశం పార్టీని గెలిపిస్తున్నారు.